హాయ్ అండి, నేను మీ చిట్టి వ్లాగ్స్. ఈరోజు రెసిపీ వచ్చేసి కాకరకాయ ఉల్లికారం ఎలా చేయాలో చూపించబోతున్నానండి. మరి నేను చెప్పినట్లు ఒకసారి ట్రై చేయండి, రుచి అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడు తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు, అంత బాగుంటుందండి. ఎటువంటి చేదు అనేది లేకుండా ఎలా చేయాలో చూపించేస్తాను. మరి వేడి వేడి అన్నంలోనికి ఈ కాకరకాయ ఉల్లికారాన్ని వేసుకొని తింటే రుచి మామూలుగా ఉండదండి, అంత బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోనికి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. మీకు ఇంకా ఎక్కువగా కావాలనుకుంటే ఎక్కువగా అయినా తీసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ నాలుగు కాకరకాయలు తీసుకున్నాను. రెండు వైపులా కట్ చేసుకొని లైట్గా తొక్కని పిలప్ చేసుకుందామండి. మరీ ఎక్కువగా తొక్కని తీయొద్దండి, లైట్గా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మధ్యలోనికి కట్ చేసుకోవాలండి. మనం స్టఫింగ్ చేసుకుంటాం కాబట్టి ఈ విధంగా మధ్యలోనికి కట్ చేసుకొని లోపల ఉన్న గింజలు మొత్తాన్ని తీసేసుకోవాలండి. ఇదే విధంగా మిగిలిన కాకరకాయలను కూడా ఈ విధంగా కట్ చేసుకొని లోపల ఉన్న విత్తనాలన్నింటినీ తీసేసుకొని ఒక బౌల్లోనికి వేసేసుకోండి. ఇప్పుడు అర స్పూను సాల్టు, పావు స్పూను పసుపును వేసుకొని ఈ పసుపు సాల్టు ఈ కాకరకాయ ముక్కలకి బాగా కలిసేంత వరకు కలుపుకొని పది నిమిషాల పాటు మనం పక్కన పెట్టేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవడం వలన కాకరకాయ ముక్కల నుంచి వాటర్ అనేది మనకి బయటకు వచ్చేస్తుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ధనియాలు, అర టేబుల్ స్పూను సాయమైన పప్పు, అర టేబుల్ స్పూను పచ్చిశనగపప్పును కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత నేను పెద్దవి రెండు ఉల్లిపాయలని కట్ చేసుకుని ముక్కలుగా వేసుకుంటున్నానండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఈ ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువగా ఫ్రై అవ్వనవసరం లేదు, లైట్గా ఫ్రై అవుతే సరిపోతుందండి. ఇప్పుడు పావు స్పూను పసుపును వేసుకోండి. అలానే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా వేసుకోండి. రెండు మూడు వెల్లుల్లి రెమ్మలను కూడా వేసుకోండి. రుచికి సరిపోయినంత సాల్టు ఇవన్నీ వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ మనకి ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి పూర్తిగా చల్లారేంత వరకు చల్లార్చుకోవాలండి. మనం గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం ముందుగా పసుపు ఉప్పు పట్టించిన కాకరకాయలను తీసుకొని కాకరకాయ ముక్కలు ఉన్న వాటర్ని అంతా సపరేట్ చేసుకోవాలండి. ఈ విధంగా మనం చేసుకోవడం వలన కాకరకాయలో ఉన్న చేదు అనేది పోతుందండి. కాకరకాయ మనం తినేటప్పుడు ఎటువంటి చేదు అనేది ఉండదు, చాలా బాగుంటుందండి. చేదు తినేవాళ్ళైతే మామూలుగా అయినా వండేసుకోవచ్చండి. నేను చేదు లేకుండా చూపిస్తున్నాను కాబట్టి ఈ వాటర్ అనేది తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని నేను ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలన్నింటినీ వేసుకొని మెత్తగా ఫైన్ పేస్ట్లా నేను గ్రైండ్ చేసుకుంటున్నానండి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కల్ని వేసుకొని ఒక నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటున్నానండి. మరీ ఎక్కువగా ఫ్రై చేయొద్దు. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోని తీసేసుకోండి. ఈ కాకరకాయ ముక్కలు పూర్తిగా చల్లారేంత వరకు చల్లార్చుకుందాము. నేను పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నానండి. ఇప్పుడు నేను ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లికారాన్ని ఈ కాకరకాయలోనికి స్టఫ్ చేసుకుందామండి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ కాకరకాయ లోపలికి ఈ విధంగా స్టఫ్ చేసేసుకోండి. అలానే మిగిలిన కాకరకాయ ముక్కలను కూడా సేమ్ ఇదే విధంగా స్టఫ్ చేసుకొని ఒక ప్లేట్లోనికి పెట్టేసుకోండి. ఇప్పుడు నేను ఈ కాకరకాయలను ఫ్రై చేసుకోవడానికి నేను ముందుగా కాకరకాయలను ఫ్రై చేసుకున్న ఆయిల్లోనికి స్టఫ్ చేసిన కాకరకాయలను వేసుకుంటున్నానండి. ఈ విధంగా ఈ మొత్తాన్ని వేసుకొని ఒక పది నిమిషాల పాటు ఈ కాకరకాయలను ఫ్రై చేసుకోవాలండి. నేను మిగిలిన ఉల్లికారాన్ని కూడా వేసేసుకుంటున్నానండి. నేను కాకరకాయలకి స్టఫింగ్ చేసిన తర్వాత మిగిలిన ఉల్లికారాన్ని మొత్తాన్ని వేసేసుకొని బాగా ఒక పది నిమిషాల పాటు ఈ కాకరకాయలు ఉల్లికారాన్ని ఫ్రై చేసుకోవాలండి. అంతే, మనకి కాకరకాయ ఉల్లికారం రెడీ అయినట్లేనండి. చాలా బాగుంటుందండి. మరి ఒకసారి మీరు తప్పనిసరిగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాకు కమెంట్ ద్వారా తెలియచేయండి. మరి ఒక్కసారి కాకరకాయని తింటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తినే అంత రుచిగా ఉంటుందండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి లింక్ని షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి.